హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మనం త్రాగే నీళ్ళల్లో టీడీఎస్ పర్సంటేజ్ ఎంత ఉండాలనేది ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. దానికంటే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ ద్వారాగా మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు మనం ఒకసారి ఈ వాటర్ని అయితే చెక్ చేద్దాం ఫ్రెండ్స్. మనం ప్రతిరోజు మినరల్ వాటర్ అని 20 లీటర్స్ can అయితే తీసుకొచ్చుకుంటాము, బయట మార్కెట్లో దొరికేటివి. ఈ వాటర్లో మనకు కావాల్సిన టీడీఎస్ లెవెల్ ఉందా లేదా అనేది ఈ టీడీఎస్ మిషన్ ద్వారాగా ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ టీడీఎస్ మిషన్ అయితే నేను అమెజాన్లో పర్చేజ్ చేయడం జరిగింది. 250 రూపీస్ అయితే కాస్ట్ అయిందండి ఈ టీడీఎస్ అనేది మిషన్. సో ఈ టీడీఎస్ మిషన్ ద్వారాగా మనం వాటర్ లెవెల్ అనేది చెక్ చేద్దాం. టీడీఎస్ అనేది 50 to 150 మధ్యలో ఉండాలి ఫ్రెండ్స్. అది గుడ్ వాటర్గా మనం పరిగణిస్తాం. సో ఈ వాటర్ని అయితే మనం చెక్ చేసే ముందు టీడీఎస్ చార్ట్ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ చార్ట్ నేను గూగుల్లో సెర్చ్ చేసి ఇందులో యాడ్ చేయడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ between 50 to 150 excellent for drinking water. So మీరు కూడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఈ టీడీఎస్ లెవెల్ అనేది మీకు చార్ట్ వస్తుంది గూగుల్లో. సో ఇలా మనం తెలుసుకున్న తర్వాత మనం ప్రతిరోజు త్రాగే నీళ్ళల్లో ఈ టీడీఎస్ లెవెల్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక గ్లాస్లో తీసుకుంటున్నాను ఈ వాటర్ అయితే. ఈ గ్లాస్లో తీసుకున్న వాటర్ని మనం ఈ టీడీఎస్ టోటల్ డిజాల్వ్డ్ సాయిల్ ఈ టీడీఎస్ మిషన్ ద్వారాగా ఒకసారి మనకు 50 to 150 మధ్యలో ఉందో లేదో ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వాటర్ అనేది ఈ can water. So చూడొచ్చు, ఇందులో డిప్ చేస్తున్నాను. ఈ వాటర్లో టీడీఎస్ అనేది 32 వచ్చింది. ఈ 32 టీడీఎస్ ఉన్న వాటర్ తాగడం వలన మనకు క్రమక్రమంగా నీ పెయిన్స్, బాడీ పెయిన్స్, అంతేకాకుండా మనకి డైజెషన్ ప్రాబ్లం, ఈ పెద్దవాళ్ళకి మోకాళ్ళు అరగటం అనేది కూడా ఉంటుంది. యంగేజ్ వాళ్ళకైతేనేమో క్రమక్రమంగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి ఈ 32 వాటర్ టీడీఎస్ ఉన్న వాటర్ని త్రాగడం వలన. సో చూడొచ్చు, మనం ఈ క్యాన్ వాటర్లో అయితే 50 to 150 మధ్యలో అయితే లేదండి టీడీఎస్. ఇటువంటి వాటర్ తాగడం బాడీకి అయితే మన హెల్త్కి కరెక్ట్ అయితే కాదు. సో అయితే ఈ వాటర్ని ఈ Swachh H2o ఈ Swachh H2o బాక్స్లో 30 శాసిట్స్ ఉంటాయండి. ఈ వాటర్లో మనం కలుపుకొని త్రాగటం వలన మనకు టీడీఎస్ లెవెల్ అనేది ఏ విధంగా ఇంక్రీజ్ అవుద్ది అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ Swachh H2o మనకి ఇందులో 30 శాసెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. My fortune company వాళ్ళు, my fortune life company వాళ్ళు అందిస్తున్న ఈ Swachh H2o ఈ ఒక ప్యాకెట్ని 20 లీటర్స్ వాటర్లో కలుపుకోవడం వలన మనకు ఏ విధంగా అయితే టీడీఎస్ లెవెల్ ఇంక్రీజ్ అవుద్ది అనేది చూద్దాం ఫ్రెండ్స్. ముందుగానైతే ఈ ప్యాకెట్ని మనం కట్ చేసుకొని ఈ 20 లీటర్స్ can వాటర్లో యాడ్ చేద్దాం. యాడ్ చేసుకున్న తర్వాత టీడీఎస్ లెవెల్ అయితే మనకు ఆ చార్ట్ ప్రకారంగా అయితే రావాలి. సో ఇందులో ఈ 20 లీటర్స్ can వాటర్లో ఈ విధంగా కలపండి. ఇది ఒక 1-2 మినిట్స్లో ఈ వాటర్లో మొత్తం కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఈ వాటర్లో టీడీఎస్ లెవెల్ ఏ విధంగా ఉందనేది ఒకసారి మనం చూసుకుంటే కనుక తెలుస్తుంది ఫ్రెండ్స్. ముందుగా తీసుకున్న వాటర్ని అయితే వేరే గ్లాసులో ఈ పక్కకు పెట్టేసుకుందాం. ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు మనం Swachh H2o కలిపిన వాటర్ని మళ్ళీ ఒకసారి ఇదే గ్లాస్లో తీసుకొని టీడీఎస్ ఎంత ఇంక్రీజ్ అయిందని చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ Swachh H2o కలిపిన వాటర్ని ఒక గ్లాసులో తీసుకుంటున్నాను. ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే టీడీఎస్ మిషన్ ద్వారాగా టీడీఎస్ లెవెల్ అనేది ఎంత ఇంక్రీజ్ అయిందనేది చూద్దాం ఫ్రెండ్స్. 00 ఉంది చూడండి మీరు. సో ఇప్పుడు టీడీఎస్ లెవెల్ అనేది చూడొచ్చు ఫ్రెండ్స్, 126 మనకు టీడీఎస్ వచ్చింది. అంటే మనకు గుడ్ వాటర్ అంటే మనకు 50 to 150 మధ్యలో ఉంటే టీడీఎస్ గుడ్ వాటర్, మన బాడీకి చాలా మంచిది ఆ వాటర్ త్రాగడం వలన. ఇప్పుడు Swachh H2o కలిపిన తర్వాత 126 వచ్చింది ఫ్రెండ్స్ టీడీఎస్ అనేది. ఇది త్రాగడానికి చాలా మంచి వాటర్ మనకి. సో చాలా హెల్తీగా కూడా ఉంటాం ఇవి త్రాగడం వలన. 126 వచ్చింది టీడీఎస్ అయితే గుడ్ వాటర్గా కన్వర్ట్ అయింది మన Swachh H2o కలపడం వలన. సో ఫ్రెండ్స్, సో ఇది మీరు వాడండి, హెల్తీగా ఉండండి. ఇంకొక 10 మందికి దీన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఈ టీడీఎస్ మిషన్ అయితే ఉండాలి. మీరు ప్రతిరోజు తాగే వాటర్ని అయితే చెక్ చేసుకొని తాగండి. సో ఈ Swachh H2 అని వాడండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మన లేటెస్ట్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఈ Swachh H2Oని ఈ వాటర్లో కలుపుకొని త్రాగండి, హెల్తీగా ఉండండి. Thank you friends.